హలో మీరు ఉన్న వాళ్ళు డిస్టర్బ్ చేస్తారు ఇక్కడ మీరు ఇంక మీటింగ్ పెట్టి అది కరెక్ట్ కాదు మాట్లాడుతున్నా అన్న సందేశాన్ని వినాలి దయచేసి పెద్ద మనుషులు పెద్ద తినాలి గాఢ ఫోటోలు తీయడం ఏందండి కొద్దిగా అయితే ఈ సమస్యను సాల్వ్ చేయమని చెప్పి రెండు వేల ఆరు నుంచి మేము ఫైట్ చేస్తున్నామండి ప్రయత్నం చేయంగా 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 అక్కడ సెంట్రల్ సెంట్రల్ ఎన్ఫోర్స్మెంట్ కమిటీ వాళ్ళు స్టేట్ ఎస్ఎల్సీ చేశారు మా ఒత్తిడి వల్ల పూనమాచార్య గారు కష్టపడ్డారు నేను కష్టపడ్డారు రంగాచార్య గారు కట్ట బీజేపీ ఆచార్య గారు కట్ట మా తమ్ముడు కృష్ణమాచార్య గారు రాళ్ళబాని మా అందరూ కలిసికట్టుగా ఫైట్ చేయంగా గవర్నమెంట్ దిగొచ్చిందండి కేంద్ర గవర్నమెంట్ మనకు ఏమి ఇచ్చిందంటే ఏదైతే ఎగ్జామ్ రేట్ ఉంటుండదో ఎగ్జామ్ రేట్ ఉంటే మనకు నలభై నాలుగు ఏళ్ళ కర్ర మరి మా వెంకటేశ్వర చెప్తాడు విన్నాడు నలభై నాలుగు తీర కట్టే మనకు ఎగ్జాంకల్ ఇచ్చింది ఈ ప్రభుత్వం నలభై నాలుగు కట్టే కొట్టుకునే వరకు లైసెన్స్ అవసరం లేదు అని చెప్పి కేంద్రం జియో ఇచ్చింది జియో ఆర్డర్ ఇచ్చింది తెచ్చినేనప్పుడు అవి ఇచ్చిన తర్వాత అన్ని రాష్ట్రాలలో ఇంప్లిమెంట్ చేస్తారు గుజరాత్ కానీ కేరళ కానీ మరి తమిళనాడు కానీ ఆంధ్రప్రదేశ్ కానీ అన్ని రాష్ట్రాలలో అమలు చేస్తారు మరి ఇక్కడ అమలు చేయడం లేదు ఇక్కడ అమలు చేయకపోయి ఎంతో ఒత్తిడి తీసుకొచ్చాం ఒత్తిడి తీసుకొస్తే దాంట్లో కమిటీ వేశారు ఇంద్రకరణ్ రెడ్డి గారు మన మహరాచారి గారు మరి జోగు రామన్న గారు వీళ్ళందరు కలిసి ఒక కమిటీ వేశారు ఆ కమిటీలో నన్ను ఒక మెంబర్ వేశారు మన విశ్వనాథ్ రమేష్ గారు ఒక మెంబర్ చేశారు మేము ఇద్దరం ఉంటే వాళ్ళు ఆరుగురు ఊరు ఉండరు అధికారులు ఆరుగురు ఉంటే మేము ఇద్దరం బొర్ర పెట్టుకున్నాం ఇవి మిషన్లకు లైసెన్స్ విధానాన్ని మినహించాలి సార్ ఇది అన్ని రాష్ట్రంలో ప్రవేశం వాళ్ళ వాళ్ళ టీం మెంబర్ మేము కూడా తిరిగి వచ్చాం మరి అందరికి ఎగ్జాంపుల్ ఇచ్చారు మరి కర్ర కోసే వాళ్ళకు మరి మినహింపు ఇవ్వాలి సార్ అని చెప్పి మేము ఫైల్ చేస్తే అది మమ్మల్ని పట్టించుకోలే ఈ ప్రభుత్వం ఏదో టిఆర్ఎస్ ప్రభుత్వం దానికి అనుగుణంగా బాగా ఒత్తిడి తీసుకొచ్చాము అంత ఒత్తిడి తీసుకొచ్చినా గాని ఆ డోబిరాజ్ సార్ అది పిసిసి ఇప్పుడు కూడా వాడే ఉన్నాడు ఏ మాత్రం పట్టించుకోలే దానికి అనుగుణంగా మరి ఇప్పుడు ఒత్తిడి తీసుకొచ్చినాం కే మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని తీసుకొచ్చాం రేవంత్ రెడ్డి ప్రభుత్వం మన సమస్య సాల్వ్ కావాలి ఎందుకంటే చాలా కష్టం చాలా మిషన్ సిల్ అయిపోయినాయి ఇప్పుడు నాకే మూడు మిషన్లు నీ చేసి పెట్టి ఊరుకున్నాం ఈ విధంగా చాలా ప్రాబ్లం ఉంది మరి తమ్ముడు మంచి నిర్ణయం తీసుకున్నాడు ఆ నిర్ణయానికి అనుగుణంగా మరి రాష్ట్ర నలుమూల నుంచి వచ్చేశారు మరి దీన్ని ఇట్లనే తూచా తప్పకుండా మరి ఒక ఊపుగా ఒక ఉద్యమంలా తీసుకువెళ్దామని చెప్పి తమ్మునికి నేను చెప్తానే ఉన్నా ఇది రాష్ట్ర లెవెల్ ఒక ఉద్యోగం తీసుకుపోయి మరి అందరి మద్దతు తీసుకుందాం తీసుకుపోయి ప్రభుత్వాన్ని మరి ఖచ్చితంగా ప్రభుత్వం మన మాట ఆలకిస్తుంది వాళ్ళ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా పోయింది చిన్న విషయం మనం చిన్న చిన్న కోరికలు అడుగుతున్నాం మరి మొన్న ప్రధానమంత్రి గారు కూడా పిలిచారు మమ్మల్ని ప్రధానమంత్రితో కూడా సంవత్సరం మాట్లాడాము రాహుల్ గాంధీ ప్రతిపక్ష నేత కూడా పిలిచాడు ఆయనతో కూడా డిస్కషన్ చేసేటప్పుడు జరిగింది అయితే రాబోయే రోజుల్లో ఏ సమస్య ఉన్నా సాల్వ్ చేసుకోవడానికి మీరందరూ కలిసి కట్టుగా రావాలి ఈ విధంగా వచ్చినప్పుడే మన సమస్య పరిష్కారం అవుతుంది మరి ఇప్పుడు మన గౌరవనీయులు మన బీసీ లాషా జ్యోతి అయిన మరి ఈటల రాజేందర్ గారు కూడా రెండు నిమిషాలు వస్తున్నారు మరి అతన్ని కూడా మేము చెప్పాము సార్ ఇది పార్లమెంట్లో కూడా అవకాశం ఉంటే పార్లమెంట్లో కూడా మీరు మాట్లాడాలి సార్ అని చెప్పి పొద్దునే చెప్పాము చెప్తే నేను ఖచ్చితంగా మాట్లాడుతున్నాడు మరి బడ్జెట్లో కూడా మరి కేంద్ర బడ్జెట్ కానీ రాష్ట్ర బడ్జెట్ కానీ విశ్వ ప్రత్యేక నిధులు ఏర్పాటు చేయాలని మన రాయసభ సభ్యుడు ఆర్ కృష్ణ గారు అన్నట్టు దాదాపు ఒక వెయ్యి కోట్ల రూపాయలు మనకు రిలీజ్ చేయాలి మనందరినీ ఆదుకోవాల్సిన అవసరం ఒక మిషన్లే కాకుండా విశ్వబ్రాహ్మణ కమ్మ రోడ్ ప్రభుత్వం అన్ని విధాలు ఆదుకోవాలని చెప్పి మేము కోరుతున్నాము కొద్దిసేపట్లో అందుకంటే అందరు ఇంత భోంచేశారు కానీ మేము విన్నేదైనా కానీ మన జాతి జరుగుతున్న అన్యాయాన్ని ఎంత వరకు ఫీల్ అయితే అంత వరకు మరి అప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో మీటింగ్ పెట్టాము రవీంద్ర భారత్ ఈయన ఫారెస్ట్ మినిస్టర్ రెడ్డితో మీటింగ్ పెట్టాము రమేష్ రమేష్తో ఢిల్లీలో మీటింగ్ పెట్టాము మరి జంతర్ మంతర్ దగ్గర ధర్నా కూడా చేశాము ఎంత ప్రయత్నం చేసినా గానీ టిఆర్ఎస్ ప్రభుత్వం నన్ను పట్టించుకోలేదు పట్టించుకోడానికి అనుగుణంగా మరి ఈరోజు మరి తమ్ముడి ఫిలిప్ మేరకు ఇది మంచి శుభ సూచకం అయితే మనకు జరుగుతున్న ఆయన ఎవరో తీర్చడానికి వీళ్ళు కాదు మన మనమే మరి మన సమస్యను మనమే పరిష్కరించుకోవాలి ఈ విధంగా ఎప్పుడు పిలుపునిచ్చినా వచ్చి మనం మన సమస్య గురించి మనం చర్చించుకుంటే మనం మాట్లాడితే మన ప్రభుత్వాన్ని తెలిసేలా మనం గొంతెప్పి మాట్లాడితే కానీ ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు మరి రాబోయే రోజుల్లో మీరు ఇదే విధంగా మన సమస్యల కోసం ముందుండి మరి తమ్ముడు కృష్ణమాచార్య గారు మంచి నిర్ణయం తీసుకుని మొదటినే అన్న చారిత్రాత్మక నిర్ణయం ఇది మరి నిర్ణయాన్ని తీసుకుని అందరూ కలిసి కట్టుకు వచ్చారు ఈ విధంగా వస్తే ఖచ్చితంగా సాల్వ్ అవుతుంది మరి తమ్ముడు ఇప్పుడు మా శ్రీకాంచారి తండ్రి ఒక నిమిషం మాట్లాడతాడు తమ్మి